హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramyasri blogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయినా చాలా ఈజీగా ఇంట్లో తక్కువ ఐటమ్స్తోనే చేసుకోగలిగే నిమ్మకాయ పప్పు. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? సో ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. సో ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో నేను రెండు కప్పుల కందిపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఇందులోనే మనం పప్పు చక్కగా ఉడకడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. దీంట్లో ఒక స్పూను నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. సో మనకి విజిల్ పోయిన తర్వాత పప్పు ఉడికిందో లేదో చూద్దాం. చక్కగా ఉడికిపోయిందండి. దీనిలో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఇలా. సో ఇప్పుడు మనం దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే చూద్దాం. ఏం లేదు, చాలా సింపుల్. ఒక ఉల్లిపాయ, ఇంకా రెండు పచ్చిమిర్చి మీ ఘాటుకి తగ్గట్టు తీసుకోండి. అండ్ చీల్చి తీసుకుంటే ఏంటంటే ఆ స్పైసీ అనేది మనకి కర్రీలోకి బాగా వస్తుంది. తర్వాత ఒక బాండీ పెట్టి దాంట్లో కొద్దిగా నూనె పోసుకొని కాగిన తర్వాత మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి దాంట్లోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా తీసి వేయించాలి. దీంతోపాటు కొంచెం ఫ్లేవర్ కోసం నేను ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేస్తున్నాను. సో దీంతో కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది ఎక్కువగా వేగాల్సిన అవసరం అయితే లేదండి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే పింకిష్ షేడ్ అంటారు కదా, అలా వస్తే సరిపోతుంది. దీంట్లోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. సో ఇప్పుడు చూస్తారు కదా, ఆనియన్స్ చూసారు కదా, ఈ కలర్ అనేది రావాలి. సో ఇలా వచ్చిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పునంతా కూడా ఈ ఉడుకుతున్న ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని సరిపడా నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టేసి ఉడికించామంటే చక్కగా ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకి పడుతుంది. మనం ఇందులో ఒకటైతే మర్చిపోయాం కదా, అదేనండి టేస్ట్కి సాల్ట్. ఈ సాల్ట్ అనేది సరిపడా వేసుకోండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. అండ్ ఇదే స్టేజ్లో మనం కారం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కారం అనేది తక్కువ తినే వాళ్ళకైతే మనం ముందుగా వేసిన పచ్చిమిర్చి ఘాటు అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కారం కావాలి అంటే కొద్దిగా దీంట్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బాగా అయితే కలిపెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు బాగా అయితే పప్పు మగ్గింది. ఇలా ఒకసారి కలబెట్టుకున్న తర్వాత దీంట్లో కోసము నేనైతే ఏం వేయటం లేదండి. ఇలా అయితే పప్పు ఉడికింది కదా.
ఇప్పుడు మనం దీంట్లోకి ఒక రెండు నిమ్ చిన్న సైజు నిమ్మకాయ రసం అనేది పోస్తున్నాను నేను. పోసి ఒక్క నిమిషం కలబెట్టేసి ఇష్టమైన వాళ్ళైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చాలా సింపుల్ రెసిపీ నిమ్మకాయ పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి నచ్చింది?
ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి.